Hi friends, Kalyana Lakshmi apply చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియక అయోమయ పరిస్థితిలో ఉంటారు. మీకు మీ యొక్క కళ్యాణ లక్ష్మి ప్రాసెస్ యొక్క స్టేటస్ని చాలా సింపుల్గా మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లోనే తెలుసుకునే విధంగా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి స్టెప్ టు స్టెప్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే కళ్యాణ లక్ష్మి స్టేటస్ని చూసుకోవడానికి మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెర్చ్ బార్లో ఈ పాస్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ పాస్ అని చెప్పి టైప్ చేసి సెర్చ్ చేయగానే మనకి ఈ విధంగా తెలంగాణ ఈ పాస్ అని ఫస్ట్ లైన్ అనేది రావడం జరిగింది. దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగానే ఇలా కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అని ఒక ఆప్షన్ మనకి కనిపించడం జరుగుతుంది. దీనిపైన మీరు ఒకసారి టచ్ చేయండి. టచ్ చేయగానే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. కళ్యాణ లక్ష్మికి సంబంధించిన స్టేటస్ని చెక్ చేసుకోవడానికి ఇక్కడ ప్రింట్ అండ్ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. అలాగే ఎవరైనా షాదీ ముబారక్ సంబంధించింది చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ కళ్యాణ లక్ష్మి స్టేటస్ చూడాలి అనుకుంటున్నా కాబట్టి దీనిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ బ్రైడ్ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ ఇచ్చేసి కింద గెట్ స్టేటస్ అండ్ ప్రింట్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన టచ్ చేయాలి. నేనైతే ఈ విధంగా డీటెయిల్స్ ఇచ్చేసి టచ్ చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ Aadhaar card number and phone number ఇచ్చేసి గెట్ స్టేటస్ అండ్ ప్రింట్ మీద టచ్ చేయగానే నాకు ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇక్కడ బ్రైడ్ నేమ్ ఉంటుంది, బ్రైడ్ ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డేట్ ఆఫ్ మ్యారేజ్, మీకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో మ్యారేజ్ యొక్క డీటెయిల్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ క్యాస్ట్ ఉంటుంది, ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి ఉంటుంది, ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇక్కడ మనకు వచ్చేసి అప్లికేషన్ స్టేటస్ అనేది చూడొచ్చు. అప్లికేషన్ స్టేటస్ చూసినట్టయితే పెండింగ్ ఫర్ ఎంఆర్ఓ వెరిఫికేషన్. ఇది స్టార్టింగ్ స్టెప్. మీరు కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసి వస్తారు కదా, ఫైల్ సబ్మిట్ చేసి వచ్చాక ఈ స్టేటస్ అనేది వస్తుంది. First of all pending for MRO verification అని చెప్పేసి ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ ఎంఆర్ఓ అప్రూవ్ చేయగానే నెక్స్ట్ ఏమొస్తుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఇది నెక్స్ట్ స్టేటస్ అండి. ఇక్కడ చూడొచ్చు, verified by MRO now pending batch creation. First వచ్చేసి ఎంఆర్ఓ పెండింగ్లో చూపించింది. ఇక్కడ ఎంఆర్ఓ వెరిఫై చేశాడు. ఈ విధంగా సెకండ్ స్టేటస్ వచ్చేసి ఈ విధంగా చూపించడం జరిగింది.
ఇక్కడ వచ్చేసి థర్డ్ స్టేటస్ ఎంఆర్ఓ గారు సైన్ చేసి బ్యాచ్ క్రియేషన్ అనేది చేసి ఎమ్మెల్యేకి పంపించడం జరుగుతుంది. ఇది థర్డ్ స్టెప్. ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యే దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి అప్లికేషన్ని application signed by MLA now pending at revenue division officer for sanction అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ ఎమ్మెల్యే సైన్ చేసి దీన్ని ఆర్డీఓకి పంపించడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ స్టేటస్. దీని తర్వాత ఇక్కడ చూడొచ్చు, amount sanctioned for this application sent to treasury pending at treasury. RDO గారు సైన్ చేసి ఈ యొక్క అప్లికేషన్ని ట్రెజరీకి పంపించడం జరుగుతుంది. అక్కడ పెండింగ్లో అనేది అంటే శాంక్షన్ అమౌంట్ అనేది శాంక్షన్ అవ్వడానికి పెండింగ్లో అనేది పెట్టడం జరుగుతుంది. ఇక్కడ శాంక్షన్ ఎవరు చేశారు? బెల్లంపల్లి ఆర్డీఓ చేశారు. మన డిస్టిక్ ఆర్డీఓకి అప్లికేషన్ అనేది వెళ్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గర నుండి ఇక్కడ బెల్లంపల్లి ఆర్డీఓ ఈ అప్లికేషన్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ అమౌంట్ శాంక్షన్ ఎంత చేశారు? 1,00,116 రూపాయలు అనేది చేయడం జరిగింది. ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క అమౌంట్ శాంక్షన్ కోసం ట్రెజరీ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. ఇంకొక లాస్ట్ స్టెప్ వచ్చేసి ఉంటుంది, అది కూడా చూద్దాం. ఈ ఫైనల్ స్టెప్ అండి. ఇక్కడ చూడొచ్చు, amount sanctioned for this application deposited in PD account of RDO. ఇది ఫైనల్ స్టెప్. ఈ విధంగా మీకు స్టేటస్ వచ్చినట్టయితే ఇది లాస్ట్ స్టెప్. ఈ విధంగా స్టేటస్ వచ్చినట్టయితే మీకు మీ యొక్క చెక్ రిలీజ్ అయినట్టే. మీకు త్వరలోనే ఒక 10-15 రోజుల్లోనే ఎంఆర్ఓ లేదా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి మీకు కాల్ అనేది చేసి చెక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కళ్యాణ లక్ష్మి స్టేటస్ని చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. నేను మరొకసారి మీకు చెప్తాను. స్టార్టింగ్ మీరు కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత మీకు కనిపించేటటువంటి స్టేటస్ ఎంఆర్ఓ పెండింగ్ అని చెప్పేసి ఫస్ట్ స్టేటస్ కనిపిస్తుంది. సెకండ్ స్టేటస్ వచ్చేసి verified by MRO batch creation pending అని చెప్పేసి కనిపిస్తుంది. థర్డ్ స్టేటస్ వచ్చేసి batch creation successful pending at MLA అని కనిపిస్తుంది. ఫోర్త్ స్టేటస్ వచ్చేసి MLA sign verified pending at revenue division officer అని చెప్పేసి కనిపిస్తుంది. ఫిఫ్త్ స్టేటస్ వచ్చేసి pending at sanction amount at treasury office అని చెప్పేసి కనిపిస్తుంది. సిక్స్త్ ఫైనల్ స్టెప్ వచ్చేసి sanctioned PD account of RDO అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ 6 స్టెప్స్ అనేది స్టేటస్ అనేది జరుగుతుంది. ఈ సిక్స్త్ స్టెప్ కంప్లీట్ కాగానే మీకు 10-15 రోజుల్లోనే మీకు చెక్ అనేది ఎమ్మెల్యే ఆఫీస్ నుండి కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కానీ, ఎంపీడీఓ ఆఫీస్ నుండి కానీ వారు కాల్ చేసి మీకు చెక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చాలా ఈజీగా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.